హాయ్, నమస్తే. బాగున్నారా మీరందరూ? మీరందరూ బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు చాలా వెరైటీ బంతులు చాలాసార్లు చూపించాను మీకు, కానీ డిఫరెంట్ బంతి అండి. పిట్ట కొంచెం కోతగనం, చాలా చిన్న డొక్కులో షార్ట్ వెరైటీ ఇది. ఇదిగోండి షార్ట్ వెరైటీ బంతి. ఇది ఇదేంటి, ఇవి ఏం డొక్కులు అనుకున్నారు? చాక్లెట్స్ డొక్కులు. అవి షాప్స్లో వస్తాయి కదా, ఆ షాప్లో డొక్కులు మా మంగ తెచ్చి ఇచ్చింది. ఆ డొక్కులకి నేను కలర్స్ వేసి ఇలా బంతి మొక్కలు వేసాను. ఇవి కొళాయి చెరువు దగ్గర, కాకినాడ కొళాయి చెరువు దగ్గర తెచ్చానండి. షార్ట్ వెరైటీ అని ఇచ్చాడు అతను. మూడు రంగులు అని ఇచ్చాడు. మూడు రంగులు కూడా చాలా చక్కగా వచ్చాయి. ఇది మరి సీడ్తో వస్తుందో లేదో నాకు తెలియదు. ఇంకొంచెం చూడండి ఎంత అందంగా ఉన్నదో. మొక్క సైజు కూడా చూడండి ఎంత ఎన్ని పువ్వులు ఉన్నాయో. చాలా చక్కగా పూసింది బంతి. ఇవన్నీ కూడా అలాంటి వెరైటీ. ఇది ఒక రంగు, గడప పచ్చ అంటాం కదా, పచ్చని పసుపు. ఇది లేత పసుపు. ఇది సింధూరం రంగు, ఆరెంజ్ ఆరెంజ్ కలర్లో ఉన్నది. చాలా వెరైటీగా వెరైటీగా ఉన్నాయి కదా, బాగున్నాయి. షార్ట్ వెరైటీ ఇది, అందరూ పెంచుకోవచ్చు. ఇది కనుక సీడ్తో వస్తుంది అనుకుంటే నేను పువ్వులు సేవ్ చేసి అందరికీ సీడ్ కోసం కూడా ఇస్తాను. ఈ సీజన్లో బంతి వల్ల ఉపయోగాలు ఏంటంటే, బంతి ఆకుని కూడా మనం రసం చేసి మొక్కలకి ఫెర్టిలైజర్ కింద వాడచ్చు. తర్వాత బంతి పువ్వులు కూడా మనకి వేస్ట్ అయిపోయి తీసేస్తున్నాం అనుకుంటే వాటిని కూడా ఫెర్టిలైజర్ కింద వాడచ్చు, స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ప్లస్ బంతి వాసనకి చాలా పురుగులు మన దరిదాపుల్లోకి రావండి అసలు. అందుకని ప్రతి మిద్దె తోటలో కూడా బంతి కంపల్సరిగా ఉండాలి. ఇవి బంతి మొక్క ఏ చెట్టు మొదట్లో మనం వేస్తామో ఆ చెట్టులోని నెమటోడ్స్ రావు. నేను ఇవేదో షార్ట్ ముందన్నీ చాలా పెద్ద బంతి మొక్కలు తెచ్చానండి. అన్నీ తెచ్చి అన్నిటిలోనే వేసాను, కానీ అవి బాగా పూసాయి. ఇవి మళ్ళీ షార్ట్ వెరైటీ అన్నారు కదా అని చిన్నగా ఉన్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయని తెచ్చాను. చాక్లెట్ల డొక్కుల్లోని చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి ఎన్ని బాగా ఎంత బాగా వచ్చాయో చూడండి. చాలా ఈజీ గ్రోత్, బాగా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాక్లెట్ల డొక్కులు ఎలాగున్నాయో చూడండి అసలు. ఇవి షాప్స్లో వేస్ట్గా ఉంటాయి కదా, వాటిని మనం కలర్ వేసుకునేసరికి కలర్ఫుల్గా తయారయ్యాయి. దాంట్లో చిన్న చిన్నవి సీజనల్ అన్నీ ఇలా వేసుకుంటే సరిపోతుందండి. టెంకీసులు, బంతులు అవన్నీ కూడా మనం వేసుకుంటే తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ డొక్కులు పెట్టుకోవచ్చు అనమాట. చిన్న డొక్కే కాబట్టి ఇది సీజనల్ కదా, సీజనల్ అంటే ఇది సీజన్ అయిపోగానే తీసేస్తాం. పెద్ద పెద్ద కుండీల్లో కూడా వేసుకోక్కర్లేదు. నెక్స్ట్ టైం నేనేమనుకుంటున్నానంటే ఇవన్నీ కూడా మొత్తంగా ఇలాగా అన్ని చామంతులకి వీటికి అన్నిటికి ఇలాగే చాక్లెట్ల డొక్కులతోటే చేసి పెడదామని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కీసులు చూసారా? అప్పుడు ఎప్పుడో మీకు సింగిల్ కలర్స్ ఒక్కొక్క పువ్వు ఉన్న టైంలో చూపించాను కదా. ఇప్పుడు చూడండి ఎంత అందంగా వచ్చాయో, ఎంత బాగున్నాయో. టెంకీసులు అందాలే సూపర్ అండి, అసలు చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఏ రంగుకు ఆ రంగే బాగుంది. నాలుగు రంగులు ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, ఇది ఒక రంగు పింక్ రంగు, ఇది ఈ purple colour, white, red. Red చాలా అందంగా ఉంది. అన్ని అంటే దేన్ని మనం పోల్చుకోవడానికి లేదు, అన్ని రంగులు కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా నెక్స్ట్ సీజన్కి సీడ్స్ జాగ్రత్త పెడదామని అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫోర్ కలర్స్లోను కూడాను. ఈ కలరా, చంద్రకాంతం రంగా, తెలుపా, లేకపోతే ఇదిగోండి ఎరుపా, లేదు ఇదిగోండి ఇదొక రంగు రకమైన పింక్, ఇది ఇదో రంగు పింకు. ఇది వేరేగా ఇందులో వేరే మొక్కలు ఉన్నాయండి. పచ్చిమిర్చి వంగ ఉన్న దాంట్లోనే నేను ఇవి వేసాను. చాలా చక్కగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you. గాలికి ఊగుతుంటే ఆ అందం చూసారా, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో, కళ్ళు చెదిరిపోతున్నాయి. గాలికి ఊగుతుంది కదా, సహజంగా గాలితో, మనం చేత్తో ఊపింది కాదు. ఎంత ప్రకృతి అందం, చాలా బాగున్నాయండి. మా టెంకిస్లు నాకు ఎప్పటి నుండో ఇన్ని రంగులు పెంచుకోవాలి అన్న సరదా ఉంది, ఇది చక్కగా నెరవేరింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. తొండ చూసారా ఎలా కూర్చుందో. ఈ తొండల వల్ల ఉపయోగం ఉన్నదండి. ఏవైనా పురుగులు కీటకాలు గట్రా వస్తే అవి తినేసి ఆహారం కింద తింటుంది. మన మొక్కల్ని కూడా రక్షిస్తున్నట్టే కదా తొండ కూడాను. మా మిద్దె మీద నాలుగైదు తొండలు ఉంటాయి.